సారీ గురు మీరు విషయం తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయికి కూడా ఓకే ఏంటి లేట్ ఎంట్రీనా మీకేముందనే బోలని అపారాలు ఉన్నాయి దాంట్లో ఇది ఒకటి వస్తుంటారు ఇలాగ వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాగ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేసాడు ఏంటి మనాడు మూడు ఓట్లో ఉన్నాడు మనాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశాడు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమి దానికి అంత ఎంత ఏముందని ఎవడంత ఏడిస్తే అంత ఎవరు క్షమైనా వాడిది నువ్వు నోర్మయ్ ఐసి రాఘవా నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చెయ్యి నేను ఏం చేస్తావు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా చెబుతా చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయిని చూసిన అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంట నేను పడతాను నువ్వు డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ బయట వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి చూ మీరే మీరు కూడా అయితే గుడికి వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను నేను ఎప్పుడూ చూడలేదే నేను గుడిలోకి రానండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను ఎందుకు కష్టాలు పెడుతున్నాడా నాకు పెడుతున్నాం మన రాగా ఉన్నాడు కదండి అవును అతను ఆయనకా ఏమైంది పెళ్ళింది కదండి అదే అతని బెడ్లు అందరినీ హ్యాపీ అనేవాడు అతను లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటర్ నేను అడిగారు కాబట్టి చెప్తున్నాను వాళ్ళ రాగ వైఫ్ ఉంది కదండి పెద్ద కాట్లకు అక్కడియా అండి కాట్లకు అక్కడియా అంటే సాడిస్ట్ పెద్ద గేయాలి హోప్లెస్ అవునా మామూలు గేయాలి కదండి బాబు మనిషి నిలువ కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నుంచుంటే తప్పు ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్కి ఎవరికి రాకూడదు ఏంటి అని అనేది అంత కష్టపెడుతున్నా ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాము ఛమినిస్వామి ఒక దారం విషయం చెప్పరా రోజు బారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి మందు కొడుతుందా మందు కొడితే పర్వాలేదండి మంతు కొట్టి ఇంటికి వచ్చే గుడి కొడుతుందండి బాబు నిజమా రామలిస్తున్న కొట్టము కొడుతుందా మరి ఆయన ఎలా భరిస్తున్నారు కట్టుకున్న పెళ్ళం కదండీ అప్పటికే ఆడికి చా చా చిప్ చూసానండి ఓరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానండి కరెక్ట్ డైవర్స్ వచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు వాడి మాట వినండి ఒకసారి డైవర్స్ ఇచ్చిన మగా అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోలేమోనని మా వాడు అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా అలా చూస్తున్నారు ఎవరిదాకా ఎందుకండి మీరు మా పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తాను అంతే అనమాట మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం రండి గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు నాకేమైంది ఇంకేం కావాలండి ఏం అగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది ఏం చెప్పవరా ఆవిడ గురించి ఆవిడ గురించి అంతా చెప్పాడు వదిలేయండి ఎవరిని మాయా మీ ఆవిడ ఆవిడ పటాస్కర్ మాయనా మాయా మాయా మీ ఆవిడ కదా మీ ఇలాంటి ఉత్తముడికి భారీగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి చూసారా మీ మంచి కోరేవాళ్ళు ఇలాగే చెప్తారు మరి ఇంతగా ప్రేమించే మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాళ్ళి బ్యాడ్ లక్ అవునండి మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్దీ మీ మీద ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి ఐ లవ్ యూ అండి ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా కంగ్రాట్స్ ఏం లే ఈ ఎలా నోటికొచ్చిందల్లా కూసి పేకం దాకా ముంచేశాడు కూసింది వాడే అయినా నేనేగా అనుకున్నాను మహానుభావ ఈ ఐటమ్ నీదేనని రాఘవా మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా మంచే కరెక్టే ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ గౌరవం ఆప్యాయత అంత ఎత్తుకు పెరిగిపోయిందని తెగ బెండ పిచ్చేస్తుంది ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది పిచ్చాడా పేలిపోదరా పెళ్ళైపోతుంది ఒక్కసారి అనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా సర్దుకుంటాయి నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్టలేదు సరే ఇవన్నీ వదిలేద్దాం ఆ అమ్మాయి నీతో ఏమంది ఐ ఐ లవ్ లవ్ అంది అంది కదా అంటే నీ నోట్లో పందారు పోసినట్టే కదా పిచ్చోడా ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది అది నువ్వు అలాగే చూస్తూ ఉంటూ మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది వారం తిరగకుండా మీ ఇద్దరు హనీ కూడా వెళ్తారు అరే బిటా ఈ డేంజర్ రాస్తోనే నాకు రాలా నన్ను చూస్తే కాకి అరవదు కుక్క మరగదు చెట్టు ఊగదు కరెంట్ ఎలగదు అలాంటి నాతోనే లొలి చేస్తావురా నా పేరు బ్లేడ్ బాబ్జీ నా పేరు వింటే కాకి అరుస్తుంది కుక్క మురుగుతుంది చెట్టు ఊగుతుంది కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు జరిగింది చూస్తే కనబడ్డలా మర్డర్ ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఈస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మర్డర్ పట్టపగలు పది మందిలో మర్డర్ పట్టపగలు కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మర్డర్లు కూడా మరింత సీపుగా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మర్డర్ చేస్తే పాతిక లక్షలా నేను డిగ్రీ చదివి వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను ఒక్క మడర్కి అంత డబ్బా చేస్తావా అమ్ము చూసి చూసేటట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మడ్ర చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రెజెంటేషన్ ఇస్తారు వాడు వేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ వాడి హైట్ చెప్తే ఫ్రీజ్ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాడిని పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక ఎక్కడ మారుటీనే మరి టీ కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడ్డా మరి రెంగళప్లో ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని నమస్తే సార్ నిజంగా వాడు చూసావా నిజంగానే చూశాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పదా స్టేషన్ కి సార్ ఆ పోలీస్ స్టేషన్ కి ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశాననే విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుడు తెలిసిపోద్ది అజరేజ్ రాయ్ సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను వెంటనే మీరు అంతకుండా పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడు ఒక్కడు చాలు నీ పేరు ఏదైనా సరే ఇక్కడ నుంచి నువ్వు నాకు భారతీయుడు అపరిచితుడు సార్ ఇక్కడ నుంచి నేను మీకు సుపరిచితు ఈ ప్రాసరం అనేసి వాడు కనపడగా నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఓకే సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నా సెల్ లేదు కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేదు సార్ ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్లు వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా అబ్బా ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ టెన్షన్ నాట్ ఐదు వేలు కూర్చో వాడి చావు నీ సెల్కి వచ్చింది ఆ లక్కీ ఫెలో థ్యాంక్ యూ